వసుధార అయితే బామ్మ ఇచ్చిన బాక్స్ని తన రూమ్లోనికి తీసుకువస్తుంది. ఇక ఆ బాక్స్ గురించి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇది నీకు రంగా ఇమ్మని ఇచ్చాడమ్మా అని చెప్పి బామ్మ అంటుంది. ఏముంది ఇందులో అని చెప్పి వసుధార అడిగితే, నీకు ఇచ్చిన బాక్స్ అమ్మ, నేను ఎలా చూస్తానని చెప్పి బామ్మ అంటుంది. ఇక వసుధార అయితే అదేంటా అని చెప్పి ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేయగానే గోళీలు, నెమలి పింఛం ఇవన్నీ కనిపిస్తాయి. దాంతో వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇవన్నీ నా జ్ఞాపకాలే రిషి సార్ దాచుకున్నారు అంటే ఈ రంగానే రిషి కదా, నాకు తెలుసు సార్ మీరే రిషి సార్ అని చెప్పి ఆ నెమలి పెంచం, గోళీలు అవన్నీ చూసి వసుధార అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి నా రిషి సారే, నాకు తెలుసు నా రిషి సార్ చనిపోలేదు బతికే ఉన్నారు అని చెప్పి వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక రంగా అయితే శైలేంద్రతో వెళ్ళిన రంగా తన రూపం మార్చుకొని అక్కడైతే జగతి ఫోటో ముందు నిలబడి, అమ్మ నేను చనిపోయానని ఈ లోకమంతా నమ్మింది, కానీ నీ శిష్యురాలు మాత్రం నమ్మలేదు నేను బ్రతికే ఉన్నానని. అవును నిజమే, నేను రాధమ్మ మనవడు రంగాను కాదు రిషినే, నీ కొడుకు రిషేంద్ర భూషణ్ని నేను అని చెప్పి వాళ్ళ అమ్మ ఫోటో ముందు నిలబడి రిషి అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక వసుధార అయితే రంగా రూపంలో ఉన్న రిషి పంపించిన జ్ఞాపకాలన్నింటినీ చూసి నా రిషి సార్ బ్రతికే ఉన్నారు, నాకు తెలుసు సార్ మీరు రిషి సార్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.